నమస్తే అండి. మనం ఈరోజు మరుగుమందులో మరో చెట్టు గురించి తెలుసుకుందాము. చెట్టు పేరు వచ్చేసి అతిపత్తి చెట్టు అండి. ఈ అతిపత్తి చెట్టు యొక్క ఉపయోగాలు ఎలా ఉంటుందంటే, దీనికి ఎక్కువ ఎక్కువగా ఆకర్షణ గుణాలు ఉంటాయి. ఈ చెట్టుకు మనం ఎక్కడ టచ్ చేసినా సరే ముడుచుకుంటుంది చూడండి. ఇట్లాంటి ఆకర్షణ కల గుణాలు ఉంటాయి దీనికి. దీనితో కనుక మనం మరుగుమందుని తయారు చేసి పెట్టినట్లయితే అవతల వ్యక్తి మనకు కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజుల్లో మన వశమై మన చెప్పు చేతిలో ఉంటారు, చెప్పినట్టు వింటారనమాట. ఒకటే మాటలో చెప్పాలంటే కూర్చోమంటే కూర్చోవాలి, నించోమంటే నించోవాలి. మనం ఏది అడిగినా సరే, మనం ఏం చెప్పినా సరే మన కాదనకుండా మన ఆధీనంలో ఉంటారు, మనం చెప్పినట్టు వింటారు. అయితే ఇది ఎవరు పెట్టుకోవాల్సి వస్తుంది అంటే భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలకు, ప్రేమికుల మధ్య ఉన్న సమస్యలకు, అలానే అత్తామామలతో ఉన్న సమస్యలకు, మరి కొందరికి పిల్లలతో ఉన్న సమస్యలకు, మరి కొందరు ముఖ్యంగా తాగొచ్చి ఇంట్లో గొడవ చేసిన వాళ్ళకి, ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఇంట్లో పట్టించుకునే వాళ్ళకు ఇది పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది కనుక పెట్టినట్లయితే ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళు మార్పు వచ్చేసి మూడు రోజుల్లో పూర్తిగా మారిపోతారండి. మారిపోయి మన చెప్పు చేతిలో ఉంటారు, చెప్పినట్టు వింటారనమాట. అయితే ఈ మరుగుమందులు మనకు రెండు రకాలు ఉంటుందండి. ఒకటి వచ్చేసి కడుపుకు పెట్టేది, అది తినే వాటిలో తాగే వాటిలో పెట్టాలి. సరే, మేము ఇది పెట్టలేము అనుకున్న వాళ్ళకి తలకు కానీ, బట్టలకు కానీ, చెప్పులకు కానీ ఒంటికి రాసేది ఉంటుంది. ఈ రెండిట్లో మనం ఏది పెట్టినా సరే వాళ్ళు కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మారిపోతారండి. మరి ఇది పెట్టిన తర్వాత ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయంటే ఏమీ రాదండి. మళ్ళీ దీనికి విరుగుడు కావాలన్నా పంపిస్తాము. మరి కొంతమంది అడుగుతున్నారు, మేము అది పెట్టలేము, ఇది పెట్టలేము, మరి మా పరిస్థితి ఎలా అంటే, వాళ్లకు అఘోర వశీకరణ పూజ చేసి వాళ్ళు ఎక్కడున్నా సరే, ఎంత దూరంలో ఉన్నా సరే, ఎన్ని రోజుల నుంచి విడిపోయినా సరే, ఎక్కడున్నా సరే వాళ్ళ యొక్క ఫోటోల పేర్ల ద్వారాగా వశీకరణ పూజ చేసి కలపడం జరుగుతుంది. అలానే మీరు ఎక్కడున్నా సరే మీకు ఇది అందించడం జరుగుతుంది. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.